మమ్మీ కొంచెం ఫస్ట్ టైం చేసినా బాగుంది. ఓకేనా? అది ఇట్లా.
అయ్యో.
Friends, welcome to kruthik reddy arjun reddy channel.
వచ్చేసాను రా పుల్లడా.
ఇవాళ అయితే మాకు FOOD festiwal ఉంది. అది కాంపిటీషను. ఎవరికైతే మంచిగా ఫుడ్ చేసి పెడతారో వాళ్ళకే మంచిగా ప్రైజ్ ఇస్తారు. ఇప్పుడు మా నా మా అన్నగారికి ఏమి ఇచ్చారో మినీ పిజ్జా ఇచ్చారు, నాకేమో గార్లిక్ బ్రెడ్ ఇచ్చారు. మా ఇద్దరిని టీమ్స్ లాగా విడదీసారు. టీమ్స్ లాగా ఎవరు మంచిగా వేసుకొని చేసుకొస్తారో వాళ్ళే విన్నర్ అయ్యి కప్ గెలుస్తారు. ఇంత ఉంటుంది ఆ కప్పు. చూద్దాం కప్ ఇస్తారో ఇయ్యారో. అయితే మినీ పిజ్జా చేస్తుంది మా మమ్మీ, ఎందుకంటే హాట్గా అది. ఎవరైతే మంచిగా చేసి చెప్తే వాళ్ళు సెలెక్ట్ అవుతారు. సెలెక్ట్ అయిన తర్వాత ఇంకో కాంపిటీషన్ గిట్ల ఉంటుంది, దానికి ఇంకా వేరేటివి ఉంటాయి, దానికి ఇట్లా ఇస్తారు. ఇటువంటివి కాక కొంచెం హెల్దీ ఫుడ్ ఇస్తారు, చపాతీ అవి ఇస్తారు. ఇక దాని గురించి ఇట్లా మాట్లాడితే సెటిల్ కాకపోతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నావు
ఇప్పుడు పిజ్జా చేసిన. అయితే ఇది మినీ పిజ్జా చేయమన్నారు. ఏదో నేను ఇంతవరకు ట్రై చేయలేదు, ఇప్పుడు ట్రై చేస్తున్నా. ఎట్లా వస్తుందో చూద్దాం. ఇదే ఫస్ట్ టైము నేను నాకు దోషినట్టుగా చేస్తున్నా నేను.
చూసుకుందా
మరి ఇక అది ఎట్లా ఫ్లాప్ అవుతుందా హిట్ అవుతుందా చూద్దాము. ఇంకేందిరా అర్జున్?
అంతే. ఫ్లాప్ అవుతుందా అని ఫ్లాప్ అవుతుందా
హిట్ అవుతుందా? అయితే ఇవి జర కొంచెం మందంగానే వేసుకోవాలి.
మందం వేసుకోవాలి.
తర్వాత
మినీ పిజ్జా అంటే చిన్నగానే ఉంటుంది పిజ్జా.
వీళ్ళు చిన్నపిల్లలు కదా, అందుకే
ఒక ఆమెకి పిజ్జా ఇచ్చింది గాయస్. అది మనం చేయలేం, ఆర్డర్ చేసుకొని ఆ కింద ఇంతలా బ్రెడ్ ఉంటుంది, అది తెచ్చి పెట్టి పైన ఇంకా అదేంటిది టమాటో, ఉల్లిగడ్డ, క్యాబేజ్, కార్ను. ఇంకా ఇది కార్న్ మా దగ్గర లేదు, మా మామ అటు ఉన్న ఉన్నవితో చేసారు అన్నది.
అయితే ఇది ఇట్లా వేసుకోవాలి. ఇగో ఇది చీజ్ ఉంటుంది కదా, చీజు బయటికి రాకుండా ఈ బేస్ అన్నమాట.
బయటికి బయటికి రాకుండా బయటికి వచ్చినాక రచ్చ రచ్చ పెంట పెంట అయిపోద్ది.
అయితే ఇప్పుడు దీన్ని మనము
హూప్ ఉంటుంది, హూప్ తోటి ఇట్లా కొట్టాలి.
ఊపు కాదురా, ఫోక్
స్కూ హోపా నాకు అది రాదు, నేను ఎప్పటి నుంచో చిన్నగున్నప్పటి నుంచి వినలేదు దాని పేరు ఫోక్.
ఫోకు ఫోకు ఇవి ఇట్లకెళ్ళి ఎయిర్ కింది నుంచి పైదాకా కాలుతుంది అనమాట.
దాంట్లో ఇప్పుడు బటర్ వేసి కరిగించినాం అనుకో, అది పొక్కలలోకి వెళ్ళి మంచిగా టేస్ట్ ఇస్తుంది, పొంగుతుంది ఇట్లా.
అయితే వీటిని నేను ఇట్లా వేసుకుంటున్నా.
ఇప్పుడు అయితే ఒకటి వెళ్ళిందా, వేసుకో, రివర్స్ వేసుకోవాలి, రివర్స్ ఆర్డర్లు వేసుకోవాలి.
మళ్ళీ తీసి మళ్ళీ తీస్తా, కాలుస్తా. కానీ
మళ్ళీ తీసి మళ్ళీ ఇట్లా వేయాలి.
బర్గర్ ఈజీ గాయస్.
అట్లనే మనం ఒక ఈ పెంకలు ఫోర్ పడతాయి. ఆ ఫోర్ అవన్నీ ఫోర్ ఒత్తుకుంటా నేను.
రెండు అయిపోయినాయి, మూడో స్టార్ట్ చేస్తుంది మా మమ్మీ. ఇప్పుడు దీన్ని ఇట్లా పెట్టినాం కదా, రివర్స్ సోడాలు వేసి ఇట్లా వేస్తే మంచిగా పొంగుతుంది అన్నమాట. అయితే నాలుగోది అయిపోయింది. తర్వాత స్టవ్ ఆన్ చేస్తుంది. వీటిని లైట్గా కాల్చుకోవాలి.
లైట్గా కాల్చుకున్న తర్వాతకి దీని మీద వెజిటేబుల్స్ మళ్ళీ మనం తర్వాత ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తాం.
చూపిస్తాం,
లోపు మనం ఈ వెజిటేబుల్స్ కట్ చేద్దాము.
కట్ చేసుకుందాం.
నా దగ్గర ఉన్నాయి, నేను తీసుకున్నా.
ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే క్యాబేజీ,
ఒక క్యాబేజ్ కాదురా, క్యాప్సికమ్.
క్యాబేజీ కాదు క్యాప్సికమ్. ఇది ఎప్పుడు వచ్చి నూనె ఎప్పుడు చూసినా మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. అయితే మళ్ళీ వేసుకుందాం.
నార్మల్గా కాయినాయి కదా. ఇప్పుడు దీని వీటిని మళ్ళీ వేసుకుంటున్నా, ఇంకోవైపు కాల్చుకుంటున్నా.
అయ్యా పైన కింద అయ్యింది కదా, పైన కావాలి కదా, అందుకే మళ్ళీ ఇట్లా మార్చింది.
లైట్గా కాల్చుకోవాలన్నమాట, ఎక్కువ కూడా కాదు. మళ్ళీ ఎందుకంటే ఇప్పుడే మాడగొట్టుకున్నాం అనుకో.
గాయస్ మీకు ఈ నాలుగిట్లా ఏం నచ్చింది? ఇదా గిదా గిదా గిదా. నాకైతే బాగా నచ్చింది గిదే, బాగా రౌండ్ వచ్చింది.
వీటిని నేను ఇక ఆఫ్ చేస్తున్నా. స్టవ్ కొంచెం గట్టిగా అయినాయి.
కొంచెం గట్టిగానే కట్ చేసుకో అమ్మా.
ఇప్పుడు వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నా,
మరి అంత పెద్ద కాకుండా కొంచెం మంచి చిన్న ఇట్లా కట్ చేసుకుంటా.
అంటే క్యూబ్స్ క్యూబ్స్గా కట్ చేసుకుంటున్నా. మరీ ఎక్కువ అయితే కూడా ఉడకవు కదా. ఈ ఉల్లిగడ్డను కూడా చిన్న చిన్నగా కోసుకోవాలి, ఇట్లా క్యూబ్స్ లాగా కోసుకున్న తర్వాతకి టమాటా కూడా తీసుకోవాలి. టమాటా నిత్తులు తీసేసి టమాటాను కూడా అట్లనే తీసుకోవాలి. నేను అన్నీ హాఫ్ హాఫ్ తీసుకున్నా, తర్వాత మిగతాయి తీసుకుంటా. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా చేసిన కదా, ఇప్పుడు ఇందాక ఇవి పిజ్జా బేసులు చేసుకున్నాం కదా, ఫస్ట్ వీటికి ఇది టమాటో సాస్ అంతా అప్లై చేసుకున్నా. ఇది టమాటో సాస్ మన ఇష్టము, ఎంత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం గీ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నా, కొంచెం వేస్తున్నా ఎందుకంటే చిన్నపిల్లలు కదా. ఇగో ఇప్పుడు ఇవి పెట్టుకుంటున్నా క్యాప్సికమ్, తర్వాత ఆనియన్ పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఇట్లా అన్నిటికీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇది చీజు అయితే చీజు మొజరిల్లా చీజ్ అయితే ఇట్లా చిన్న చిన్న పీసెస్ లెక్క వస్తాయి. అది నాకు ఇక్కడ దొరకలేదు, నాకు ఇట్లా పీసుల్లాగా దొరికింది. నేను దీన్నే కట్ చిన్న చిన్న కట్ చేసి వేసుకుంటా.
నేను ఇవి చిన్న చిన్న ఇట్లా పీసులా కట్ చేస్తున్నా, ఎందుకంటే నా దగ్గర ఇదే ఉంది, ఇక్కడ ఇదే దొరికింది. ఇట్లా చిన్న ముక్కలు చేసుకున్నా కదా, దీనిని మన ఈ చీజు మన ఇష్టము, చీజు సాసు అది మన ఇష్టం అనమాట, ఎంత అయినా వేసుకోవచ్చు. కొంచెం నేను చాలానే వేస్తున్నా నేను. ఇవి వీటిని ఏం చేస్తా అంటే నేను గ్యాస్ ముట్టిస్తాను అనమాట. మళ్ళా ఇప్పుడు ఒక స్లో ఫ్లేమ్ మీద ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఉంచుతా. కొంచెం వేడెక్కేదాకా పెద్దగా పెడతా, ఆ తర్వాత స్లో పెడతా. క్యాప్ పెట్టుకుందాము, అవి మంచిగా మెల్ట్ అయ్యి మంచిగా అవుతుంది. చూద్దాం ఎట్లయితుందో. కొంచెం ఇవి కూడా చల్లుకుంటున్నా. అయితే మూత పెట్టుకుంటా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము ఎట్లయితుందో.
తర్వాత మా మమ్మీ గార్లిక్ బ్రెడ్ చేసుకుంటుంది. నాదే ఇది. ఫస్ట్ అయితే ఎల్లిపాయలు దంచుకోవాలి. తోలు తీసినాయి, తోలు తీయకుండా అయితే
ఇవి కొంచెం మెత్తగానే సాఫ్ట్గా దంచుకోవాలి.
సాఫ్ట్గా దంచుకోవాలి. ఇవి కొంచెం మెత్తగానే ఉంటాయి కానీ సాఫ్ట్గా దంచుకుంటేనే వస్తుంది. నా దాంట్లో కావాల్సిన పదార్థాలు ఇవే కదా మమ్మీ. మా నా దానికి పిండి ఉంటుందా?
పిండి ఉండదు,
ఇప్పుడేమో అది మా స్కూల్ టైం అవుతుంది కదా, అందుకే మా మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది. చేసేసి మేము తినేసి వెళ్ళిపోవడమే మా పని.
ఏమైనా మిస్టేక్స్ ఉంటే
ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి.
మాకు తెలిసినట్టు చేస్తున్నాం.
మాకు తెలిసినట్టు మేము చేసేసుకుంటున్నాం. మమ్మీ కష్టపడుతుంది కదా, దానికోసమే లైక్ షేర్ సబ్స్క్రైబ్. మేము చాలా దగ్గరకు ఉన్నాం మౌంటైనేషన్కి, చాలా దగ్గరకంటే దగ్గరకు ఉన్నాం. మీరు కానీ బాగా సపోర్ట్ చేసేదనుకో బాగా మాకు ఇలా మేము మంచి మంచి వీడియోస్ పెడతాం. ఏంటిది ఇది?
Butter,
butter. నాకు ఈ బట్టర్ ఫస్ట్ అనుకున్నా బట్టర్ కరిగి చేస్తారన్నారు దానిపైన. అరే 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 అరే. ఇప్పుడు ఇవన్నిటిని మిక్సింగ్ చేయాలి. బట్టర్ ఇంకా మా నువ్వు చెప్పే butter, chilli flakes, వెల్లుల్లి, కొరియాండర్.
chilli flakes, chilli flakes, వెల్లుల్లి, కొరియాండర్
కొరియా అంటే ఇది కొరియాండర్, ఇది కొరియాండర్ అంటే కలిపి లాస్ట్ మినిట్స్లో అంటే mixing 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 mixing.
కొరియాండర్ జరుగులే.
అప్పుడప్పుడు కలిపి ఆగండి, టైం చూసేస్తా. టైం అవుతుంది ఎంత అవుతుంది తెలుసా? సెవెన్ ఫార్టీ ఫోర్ అవుతుంది. బస్ అయితే ఎయిట్ ట్వంటీకి వస్తుంది. ఇంకా మస్తు టైం ఉంది.
ఇప్పుడు ఒక రెండు బ్రెడ్లు తీసుకుంటున్నా. తీసుకొని ఇందులో సాసు లైట్గా వేసుకుంటున్నా, ఎక్కువ ఏమి వేస్తలేను దీంట్లో, ఎందుకంటే మరీ పుల్లగా కూడా అవుతుందని.
కానీ సాస్ కొంచెం కింద లైట్ అవుతున్నాం.
ఇది అయిపోయింది కదా. ఇప్పుడు చీజ్ ఉంటుంది కదా,
ఇవి ఇట్లా దీంట్లో గిట్ల వేసుకోవాలి. ఇవి మెయిన్ చీజు.
చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది ఉంది కదా, దీనిపైన ఫ్రై చేయాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఇది ప్యాన్ పైన వేసుకుందాం. ఇది వేసుకున్న తర్వాతకి మళ్ళీ టూ సైడ్ అప్లై చేసుకోవాలన్నమాట.
బ్రెడ్ గోల్డెన్ కలర్కి వచ్చే వరకు వేయించాలి.
వేయించాలి,
ఎందుకంటే గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఎందుకు ఏం చేయాలంటే మంచిగా ఉంటుంది కాబట్టి
క్రిస్పీగా అవుతుంది.
క్రిస్పీగా అవుతుంది. ఇది యాక్చువల్లీ అదేంటిది, అది గేమ్స్ ప్లేట్లోనే అవుతుంది. ఆ వాడికి ఇది అయిపోద్ది, చల్ల అయిపోద్ది. అప్పుడు టేస్ట్ ఇలా కొంచెం లైట్గా కొడుతుంది, వేడి లైట్ ఉండే వాటి. అయితే నేను వెళ్ళి షూ చేసుకుంటా. ఇక తర్వాత మా మమ్మీ చెప్తుంది, ఓకేనా? ఇప్పుడు అయితే నేను వెళ్ళి షూ చేసుకుంటా, స్కూల్ టైం అవుతుంది.
చూస్తాను నేను ఎట్లా అయిందో. ఇది ఏం మాడిపోదు, ఎందుకంటే చాలా సిమ్లో పెట్టిన ప్లస్ ఏంటంటే చూద్దాం ఒకసారి మాడిందా ఎట్లా అని. బేసు ఇప్పుడు అయ్యింది చూడండి. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టిన ఇప్పుడైతే ఇట్లా అయింది, బాగుంది. ఒకసారి మా అర్జున్ని పిలిచి చూపిస్తా. దా అర్జున్.
అయితే పిజ్జా అయితే చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. నాది అవుతుందా? నాది పైన లేయర్ ఉంటాయి కదా, కింద లేయర్ ఉంటుంది కదా, అది గోల్డెన్ కలర్కి వచ్చింది. మళ్ళీ దాని రివర్స్ తిప్పి వేసింది. నేను ఇట్లా తినేయాలనిపిస్తుంది. ఎలా ఇవన్నీ చల్లారాతే అప్పుడు తినొచ్చు.
ఇప్పుడైతే ఇగో ఇట్లా వచ్చినాయి. ఏమో నాకు తోచినట్టుగా అయితే నేను చేసినాను. అయితే ఇవి ఇప్పుడు ప్యాక్ చేస్తున్నా వీళ్ళకు కొంచెము బేసు, ఎందుకంటే ఇది నేను అందుకే కలుపుకున్నా కదా, అందుకే మంచి అంత కొంచెం ఫ్లఫీగా రానట్టుగా కొడుతున్నాయి, కానీ బాగానే వచ్చినాయి. గార్లిక్ బ్రెడ్ అయితే ఇగో ఇట్లా వచ్చింది. ఇవి కట్ చేసి పెడుతున్నా నేను పిల్లలకి. అదేదిరా
మమ్మీ కొంచెం ఫస్ట్ టైం చేసినా బాగుంది. అక్కడ తింటున్నా.
నాకేనా అది గిట్లా? తాత దీనిలో ఇంకో ఇంకో బ్రెడ్ గిట్లా దొరుకుతుంది, ఇదే కాకుండా
చాలు ఇక. ఇక ప్యాక్ చేస్తున్నా నేను.
అది ఇప్పుడు తింటారు.
అవి తి- ఇప్పుడు తిన్ తిందరు.
వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎవరైనా కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారనుకో, వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, బాగుంది.
పెడతా కానీ తిను, పెడతా కానీ ఆగు నేను.
స్కూల్ టైం అవుతుంది, బాయ్. పక్కన బెల్ ఐకాన్ మాత్రం ఇక్కడ మర్చిపోకండి. Bye bye.